మనం జాగ్రత్తగానండి. భూమి మీద ఉన్న 800 కోట్ల మంది జనాభా అందరూ కూడా దైవం ఒక్కడే, దైవం ఒక్కడే అని అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు, తెలుగులో చెప్తే సృష్టికర్త అంటారు, అరబీలో చెప్తే బ్రహ్మ అంటారు, అదేవిధంగా హెబ్రీలో చెప్తే యెహోవా అంటారు. దేవుడు ఒక్కడే, మేము ఆయన్నే నమ్మాము, ఆయన్ని ఆరాధిస్తాము, ఇంకొకరిని ఆరాధించమని చెప్పి 800 కోట్ల మంది జనాభా ఆరాధించిన ఆ అల్లా యొక్క, ఆ దైవం యొక్క శక్తి ఎంట్రుక వాసనతో కూడా పెరగదు. అర్థమవుతుందా? అల్లా అవసరం, ఆ దైవ అవసరం కలవారు మీరే. అలాగని 800 కోట్ల మంది జనాభా ఏం చెప్పినా వినకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోయి భార్య ప్రేమలో, పిల్లల ప్రేమలో, పిల్లల్ని చదివిటంలో, పొలం పనుల్లో, వ్యాపారంలో, ఉద్యోగంలో తలమునకలైపోయి బిజీ అయిపోయి ఆయన్ని పట్టించుకోకుండా, ఆయన్ని ఆరాధించకుండా, ఆయన వైపు మరలకుండా మీరు మీ ప్రాపంచిక పనుల్లో బిజీగా ఉన్నా ఆయన శక్తి ఎంట్రుక వాసనతో కూడా తగ్గదు. అర్థమవుతుందా? అల్లా అవసరం కలవారు మీరే, దైవ అవసరం కలవారు మీరే. అర్థమవుతుందా? ఆయన గాలి పావు గంట కాదు 10 నిమిషాలు పిలవకపోతే, నువ్వు పిలవకపోతే ఆయన ఎక్కడున్నాడో నీకు కానొస్తాడు. ఏంటండి, ఆయన గాలి పావు గంట పిలవకపోతే ఆయన ఇచ్చినటువంటి ఇంకేంటండి కళ్ళు కానీ ఒకరోజు వాడకుండా నువ్వు నీ యొక్క జీవితాన్ని సాఫీగా గడుపు. ఆయన ఇచ్చిన కాళ్ళు వాడకుండా రెండు కాళ్ళకి తాడు కట్టేసుకొని, నాకు ఇవాళ దేవుడిచ్చిన కాళ్ళతో నాకు అవసరం లేదు, నేను హ్యాపీగా నా జీవితం గడుపుతాను. గడుపుతావా? కాళ్ళు రెండు తాడుతో కట్టేసుకొని నాకు దేవుడిచ్చిన కాళ్ళు అవసరం లేదు, నీ కాళ్ళు ఇచ్చాడు, ఫస్ట్ అవి ఆరాధన వైపు నడవాలి, ఆ తర్వాతే నీ అవసరాలకు వాడుకోవాలి. రెండు చేతులు కట్టేసేయాల, తాడుతో కట్టేసేయి, తాడొద్దంటే కండతో కట్టేసేయి, కండతో కట్టేసి ఇవాళ దేవుడు ఇచ్చిన చేతులు నేను వాడను, నా పనులు నేను చేసుకుంటాను, ముఖం కడుగు, ఇంకేంటి దేనికి పోతావు అప్పో, అన్నం తిను, నీ యొక్క అవసరాలు ఎలా తీర్చుకుంటావో తీర్చుకో. ఆ రెండు చేతులతో ముందు నాకు చేతులు ఇచ్చిన దైవమా, భూలోకంలో నా ప్రాణం తల్లి గర్భంలో నుంచి భూలోకంలో మానవుడిగా పుట్టించిన వాడా, నా జీవితం అయిపోతుంది, నా నెత్తి మీద తెల్లంటికలు వచ్చేస్తున్నాయి, నల్లంటికలు అయిపోయినాయి, నా జీవితం అంతా కూడా ఏ విషయాల్లో గడిచిపోయిందో తెలియదు. ఈరోజు ఒక మాట విన్నాను, నాకు చేతులు ఇచ్చిన వాడే నా దైవం. ఈరోజు ఒక మాట విన్నాను, నా కళ్ళు ఇచ్చిన వాడే నా దైవం. ఈరోజు ఒక మాట విన్నాను, నా కాళ్ళు ఇచ్చిన వాడే నా దైవం. ఈరోజు నా జ్ఞానోదయం అయిపోయింది. ఈ యొక్క చీకటంతా పోవటానికి సూర్యుడి వెలుగొచ్చి ఈ చీకటంతా పోగొట్టినట్టు దైవ గ్రంథంలో ఉన్న ఒక మాట వచ్చేసి నా మెదడులో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టింది, నా మెదడులో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టింది, నాకు తెలిసింది నన్ను పుట్టించిన వాడే నా దైవం అని ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో, ఎప్పుడైతే పరిశీలించి తెలుసుకుంటావో, ఆ రోజు నీ మానవ జీవితం పరమార్థం వైపు ఒక అడుగు పడినట్టు.
ఒక అడుగు పడినట్టు. ఆ రోజు ఏ రోజు ఎప్పుడైతే నువ్వు తెలుసుకొని పరిశీలించి నా ప్రాణం ఎవరి చేతిలో ఉందో, 800 కోట్ల మంది యొక్క మానవుల ప్రాణం ఆయన చేతిలోనే ఉంది, ప్రతి జీవి ప్రాణం ఆయన చేతిలోనే ఉంది, ఆయన్ని నేను ఒకే ఒక్కడిగా నమ్ముతున్నాను. ఈ విషయం గురువులందరూ చెప్పారు, ఈ విషయం గ్రంథాలన్నీ చెప్పినే, ఆయన్ని నేను తెలుసుకొని ఆయన్ని మాత్రమే ఒక్కడిగా ఒప్పుకుంటున్నాను, ఈ రోజు నుంచి ఆయన్ని మాత్రమే ఆరాధిస్తానని చెప్పి నీ మైండ్లో ఎప్పుడైతే ఒక ఆలోచన మొదలైద్దో ఆ రోజు నీకు మానవ జీవిత పరమార్థం ఆ రోజు ఆ గడియ ఆ క్షణం నుంచి స్టార్ట్ అయినట్టు. అప్పుడు దాకా నువ్వు అజ్ఞానం అనే చీకట్లోనే ఉన్నావు, నిద్ర అనే అజ్ఞానం అనే మత్తులోనే ఉన్నావు, రాత్రి అనే నలుపనే అజ్ఞానంలోనే ఉన్నావు. అందుకనే రోజు నీకు పగలు చూపిస్తున్నాడు. ఆ పగలంటే జ్ఞానం, వెలుతురు అంటారు, వెలుతురు అంటే జ్ఞానం. జ్ఞానంలోకి రండి, జ్ఞానంలోకి రండి. గ్రంథాలన్నీ గౌరవిద్దాం, గ్రంథాలన్నీ నమ్ముదాం. అర్థమవుతుందా? ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. అది చెడ్డ ఆలోచన, చెడ్డ కోరిక. ఎదుటి వాళ్ళని కానీ, మనుషుల్ని కానీ, జంతువులను కానీ ఎవరినైనా కించపరచటం, చిన్న చూపు చూడటం అది మనిషి లక్షణం కాదు, అది శైతాన్ లక్షణం. అది అర్థమవుతుందా? అది చెడ్డ లక్షణం అది. కాబట్టి అందరినీ పరస్పరం అన్నదమ్ములం కాబట్టి అందరం తెలుసుకుందాం. ప్రతి సత్యం అసత్యం మీ ముందు పెట్టబడ్డది, మంచి చెడు మీ ముందు పెట్టబడ్డది. ఎంత చెప్పినా వినకుండా, నేను ముగిస్తున్నాను, ఎంత చెప్పినా వినకుండా మీరు ఈ ప్రాపంచిక మత్తులోనే ఒకరి మించి ఒకళ్ళు, ఒకరి మించి ఒకళ్ళు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయారు. అర్థమవుతుందా? దైవం ఎంత గొప్పగా చెప్తాడంటే, అన్నదమ్ములు అప్పటిదాకా కలిసి ఉన్నారు, పెళ్ళిళ్ళని పెద్దోడికి 2 ఎకరాలు పంచుకుంటూ, చిన్నోడు ఒక 2 ఎకరాలు పంచుకుంటూ, అయ్యా 2 ఎకరాలు లేదని మాకు అంటారేమో, సరే చెరొక అర ఎకరమే పంచుకున్నారు, లేదా చెరొక ఎకరమే పంచుకున్నారు, ఎంత ఉంటే అంత పంచుకున్నారు. పెద్దోడికి చిన్నోడి కంటే 4 బత్తాలు ఎక్కువైనాయి. వామ్మో అయాల నిద్రపోడిగా నిద్రపోతారా, అన్నకి ఎక్కువైనాయంట. ఏంటండి ఇది? ఏంటి అసలు? ఇద్దరు ఒక తల్లి కడుపుని పుట్టారు, పెరిగారు, ఒకరికంటే ఒకళ్ళు ఒకే రక్తం పంచుకొని పుట్టారు. అన్నంటే తమ్ముడికి శత్రువు అయిపోయింది. ఎందుకు? నీలో మంచితనం లేదు, దేవుడంటే భయం లేదు. ఆయన అంటున్నాడు అన్నల తమ్ములు కలిసి ఉండాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇంట్లో భార్యకి చెప్పుకునే విధానం భార్యకి చెప్పుకోవాలి, తల్లిదండ్రులకు సేవ చేసే బాధ్యత కొడుకు అప్పచెప్పడం జరిగింది, అంతేగాని కోడలకు కాదు. కోడలు ఇష్టమై చేస్తే ఓకే, ఏయ్ అలా కాదు నేను చేయను అని అంటే కొడుకు చేయాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండాలి. వారు క్రైస్తవులైనా, వారు హిందువులైనా, వారు ముస్లింలైనా, నీ ఇంటి గడపకి ఏ గడప అయితే దగ్గరగా ఉందో వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి. ముస్లిం సమాజమా దైవం అంటున్నాడు, మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామనే నేను ఈ మానవ జీవితం మీకు ఇచ్చా అంటున్నాడు, మానవులందరితో అంటున్నాడు. ఇంకా ఎవరైతే నేను ముస్లిం అని చెప్పుకుంటారో వాళ్ళు మంచి పనులు చేయటంలో ముందుండాలి.
నువ్వు నమాజ్ చేస్తున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు, నీ నమాజ్ నీ మొక్కాన్ని కొడతాడు. నువ్వు రోజా అన్నావు, వేరే వాళ్ళు అప్పు ఎగ్గొట్టినావు, నీ నమాజ్ నీ మొక్కాన్ని కొడతాడు. అప్పు ఎంత డేంజర్ అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, యుద్ధంలో ఇటు 300 మందే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. విశ్వాసులకు వెళ్ళి ముస్లిం వర్గం 300 మందే ఉన్నారు. అటు అవిశ్వాసుల వర్గం ఎంతమంది ఉన్నారు? 1400 మంది ఉన్నారు. 1300, 1400, 1400 మంది ఉన్నారు. ఇటు 300 మంది గెలుస్తారా, 1400 మంది గెలుస్తారా? లెక్కైతే యుద్ధం జరిగితే ఎవరు గెలుస్తారు? 1400 మంది గెలుస్తారు. కానీ అక్కడ ఎవరు గెలిచారంటే 300 మంది గెలిచారు. దైవం అంటున్నాడు, నేను గెలిపించాను ధర్మాన్ని. కానీ ఆ యుద్ధానికి పోవటానికి ముందు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారో తెలుసా? యుద్ధానికి నువ్వు రావాలంటే ఎవరికైనా అప్పు చేసినవా, అప్పు తీర్చిరా, అప్పు తీర్చిరా. యుద్ధంలో చచ్చిపోతే నువ్వు వీర మరణం పొందినా నీకు స్వర్గం లేదు అప్పు ఎగ్గొడితే. కానీ ఇవాళ రోజులు ఎట్టున్నాయండి? తిన్నోడంట నేను చెప్పనేగా, ఇచ్చినోడు పిచ్చి కుక్కంట, అట్ట అయిపోయింది. వాళ్ళ కష్టార్జితం వాళ్ళు ఎట్ట సంపాదించారో వాళ్ళ లెక్క వాళ్ళు దైవం దగ్గర చెప్పుకుంటారు. ఒక్కడి సొమ్ము ఎగ్గొట్టినోడు ఆ పాపం ఆ యొక్క తీసుకొచ్చి భార్య పిల్లలకి పెట్టిన ఆ పాపంలో ఆ పెట్టినోడిదే, యజమానిదే పాపం అవుతుంది, భార్య పిల్లలకి అంటది అది. అర్థమవుతుందా? కానీ ఆ పెట్టిన పాపం తర్వాత వీళ్ళు కూడా ఆ చెడులోనే ఉంటే అప్పుడు వాళ్ళకి అంటుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి భార్య పిల్లల్ని మంచి సంపాదనతో పెంచి పోషించండి, వాళ్ళకి మంచి బుద్ధులు వస్తాయి, పెరిగి పెద్దయి తల్లిదండ్రులకి సేవ చేసుకుంటారు. చెడ్డ సంపాదనతో మీరు వాళ్ళని పోషించారంటే తాతయ్య పెట్టిన బొచ్చి తలాపనే ఉంటుంది. నిన్న మా ఊర్లో ఒక ఆయన చనిపోయాడు, అర్థమవుతుందా? ఎలా అంటే ఇక నేను చెప్పలేను అనమాట. ఆకలి బాధతో చనిపోయిండని చెప్తున్నారు. అలాంటి కష్టం ఎవరికి రావద్దు. ఇవాళ ఉందని ఎగిరిపడొద్దు. జ్ఞానం ఉన్నా, సంపద ఉన్నా, ఏదున్నా ఇదంతా అల్లా తరపు నుంచి, ఆ దైవం తరపు నుంచి నాకు పరీక్షా నిమిత్తం నాకు ఇచ్చాడు. అది యవ్వనమైనా, జ్ఞానమైనా, ఇంకేదైనా సరే, అదే బంధాలైనా, బలగమైనా, ఏదైనా ఈ మానవ జీవితం పరీక్ష. ఎంత చెప్పినా వినకుండా ఇలానే మరణం ఒడిలోకి చేరుకుంటే కల్లా సౌఫతాలమోన్, ఆ దైవం అంటున్నాడు, మీరు నరకాన్ని చూసి తీరతారు. మరణం అంటే ఆషామాషి కాదు. మరణం అంటే దైవం దగ్గరికి వెళ్ళిపోవటం, దైవం దగ్గర నిలబడి సమాధానం చెప్పాలి ఆఖిరత్ రోజున. అర్థమవుతుందా? మరణం అంటే మీ ప్రాణం గాల్లో కలిసిపోవటం కాదు, దైవదూత వచ్చి పట్టి బంధించి తీసుకుపోద్ది. ఎవరిదైనా, సాయిబుల్ దక్కలు కాదండి, మా ప్రతి మానవుడిది. అర్థమవుతుందా? సుమ్మా కల్లా సౌఫతాలమూన్, ఖచ్చితంగా మీ నిశ్చయ జ్ఞానంతో మీరు నరకాన్ని, అర్థమవుతుందా? ఎవరికి హిదాయత్ ఇస్తాడో అది అల్లా దయ. ఎవరికి మంచి వాళ్ళకి హిదాయత్ ఇస్తా ఉంటున్నాడు, వారిలో ఏ కొంచెం మంచితనం మిగిలిన్నా నేను హిదాయత్ ఇస్తా ఉంటున్నాడు. ఈ చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. భూమి మీద ఉన్నటువంటి సంపద, డబ్బులు, భూమి మీద ఉన్న బంగారం, భూమి మీద ఉన్న వెండి, భూమి మీద ఉన్నటువంటి ధనరాశులు, ధాన్యాల రాసులు, ఈ అన్నిటికంటే నేను దీనికి విలువ ఇవ్వలా. వీటన్నిటి కలిపి ఒక దోమ, ఒక ఈగ రెక్కంత విలువ నేను వాటికి ఇవ్వలేదు. ఇస్తే అర్థమవుతుందా? ఇస్తే అవిశ్వాసులకి దేవుడు ఒక్కడు కాదు, మా ఇష్టం అల్లా కాదు, మా ఇష్టం అనే వాళ్ళకి గుక్కెడు నీళ్లు కూడా నేను తాగనీయపోయేవాడిని. అర్థమవుతుందా? వీటికి ప్రాధాన్యత లేదు. దయచేసి ఈ బంగారాలకి, ఈ యొక్క వెండికి, ఈ ధన ధాన్యాలకి వీటికి ప్రాధాన్యత కాదు. ఈ పరీక్షా నిమిత్తం, అవసర నిమిత్తం మనకి ఇవ్వబడ్డాయి. దైవాన్ని తెలుసుకొని విశ్వాసం, ఆయనకి విశ్వాసిగా, ఆయనకి దాసుడుగా జీవించడమే అసలైన మానవ జీవిత పరమార్థం. అదే దాన్ని మనం అరబీలో చెప్తే ముస్లింగా జీవించడం అంటారు. ముస్లిం అంటే 5 విధులు ఉన్నాయి, అవి మీకు తెలిసిందే. విశ్వాసిగా 7 విధులు ఉన్నాయి, అవి కూడా మీరు తెలుసుకోండి. అందరం మంచి పనులు చేయటంలో ఒకరికొకరు సహకరించుకోండి. అర్థమైందా? మంచి పనులు చేయటంలో ఒకరికొకరు సహకరించుకుందాం. ఇంకా 15 రోజులు ఉంది. 15 రోజులు రోజాలు ఉండేటటువంటి అదృష్టాన్ని, ఆ రోజాల పుణ్యఫలాలను అనుగ్రహించమని ఇప్పుడు దాకా ఎవరైతే రోజాలు ఉంటున్నారో, ఎవరైతే ఇఫ్తార్లు ఇచ్చారో వారికి మంచినీళ్ళు తాపించినా, ఖర్జూరాలు తెచ్చినా, వారి హిందువులైనా వారి క్రైస్తవులైనా వారు ఎవరైనా ఉపవాసం ఉన్న వాళ్ళకి గంజి పంపించినా, ఏది పంపించినా వారి ఇళ్లలో సుఖశాంతులు ఉంచమని, మనశ్శాంతి ఉంచమని, ఆయుర ఆరోగ్యాలు ఉంచమని, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంచమని, తల్లిదండ్రులకు సేవ చేసుకునే మంచి మనసుని వారికి అనుగ్రహించమని వాళ్ళ మేము నీతో దువా చేస్తున్నాం. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.